ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్కు శక్తి కలిగినది, జీవము కలిగినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన పడకలెత్తు ఉండగానే ఆయన స్వరాన్ని మనకు వినిపిస్తూ ఉన్నాడు ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా. కనుక ఏ పరిస్థితులకు మనము భయపడేవారంగా, చింతించేవారంగా, కలవరపడేవారంగా ఉండకుండా దేవుని వాక్యమునందు నమ్మిక ఉంచి నెమ్మదితో సమాధానముతో మన జీవిత దినాలు ముందుకి కొనసాగిద్దాం. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు కీర్తనలు పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకొని ధ్యానం చేసుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. క్రింది వచనాలు కూడా చదువుకుందాం. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రభు ఈ ఉదయకాలం మనలను ప్రేమించి ఆయన మన కృపతో ఆయన కృపతో అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అని భక్తుడు తెలియచేస్తున్న రీతిగా ఈ ఉదయకాలము మనము కూడా అటువంటి అనుభవంలోనికి రావాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సదాకాలము యెహోవా యందు మన గురి నిలిపేవారంగా ఉన్నప్పుడు మన ఆత్మ హర్షిస్తూ ఉన్నది, మన హృదయము సంతోషిస్తూ ఉన్నది, మన శరీరము కూడా ఎంతో నెమ్మదితో ఆరోగ్యముతో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉంటూ ఉన్నది. ఎందుకంటే మన గురి ఆయన యందు నిలిపి ఉన్నప్పుడు మనము ఏ పరిస్థితులను బట్టి కూడా కదల్చబడని వారంగా, స్థిరులముగా, శక్తివంతులముగా, బలవంతులముగా ప్రభు మనలను మరి నడిపిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుని యందు మన గురి ఉన్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన గురి అయి ఉన్నప్పుడు మనము ఆయన కనుదృష్టిలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఉన్నప్పుడు మరి నిత్య సుఖములు ఆయన సన్నిధిలో మనకి కలుగుతాయి అని దేవుని వాక్యము తెలియచేస్తా ఉన్నది. నీ కుడి చేతిలో నిత్య సుఖములు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం. ఈ ఉదయకాలం ఆయన అంటున్నాడు, నీ జీవితంలో సంపూర్ణమైన సంతోషము నీవు కలిగి ఉండాలి అనంటే సదాకాలము యెహోవాయందు నీ గురిని నిలిపే అనుభవంలో ఉండు. ఉదయకాలం లేచి దేని మీద నీ గురి? నీ ఉద్యోగం మీద, నీ కుటుంబం మీద. అవును, కొన్ని టార్గెట్స్, మరి కొన్ని టాస్కులు వాళ్ళు కలిగి ఉంటారు, దాన్ని రీచ్ అవ్వాలి సక్సెస్ఫుల్గా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ ఉదయకాలం ప్రభు మరి ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను కనుక నేను ఏ పరిస్థితులకు కూడా కదల్చబడను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి అనుభవంలోనికి మనము తేబడాలని ప్రభు మరి మనతో మాట్లాడుతూ ఉండగా, మన గురి మన ప్రభు అయి ఉన్నప్పుడు, మన గురి మన రక్షకుడై ఉన్నప్పుడు ఏ పరిస్థితులు మనలను ఎంత మాత్రము హాని చేయవు, ఏ పరిస్థితులు మనలను ఎంత మాత్రము భయపెట్టవు, ఏ పరిస్థితులు ఎంత మాత్రము మనలను, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఓటమి పాలు చేయవు. సదాకాలము యెహోవా యందు మనము మన గురి నిలిపేవారముగా ఉందాము, ఎల్లప్పుడూ సంతోషముతో. అవును, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం. ఎంత చక్కని శక్తివంతమైన మాట కదా ఇది. ఈ ఉదయకాలం ఎంతోమంది జీవితములలో సంపూర్ణమైన సంతోషం వారి జీవితాల్లో లేదు. ఎప్పుడు చూసినా మరణ భయం, రోగ భయం, అప్పుల భయం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, భవిష్యత్తును గురించిన భయం, ఎన్నో అనుభవాలు వారి జీవితాల్లో. మరి వారు దేవుని యందు గురి నిలుపని అనుభవాన్ని బట్టి వారిని కలవరానికి గురి చేస్తూ ఉన్నాయి. కానీ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. కనుక సదాకాలము దేవుని యందు మన గురి నిలిపే వారంగా ఉందాం. ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా ఆయన యందు నీ గురి నిలిపి ఉంచినప్పుడు ఆయన నిన్ను విడిపించే దేవుడు. చదువుకున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా. మరి అందువలన నా హృదయము సంతోషించున్నట్లు నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసిస్తూ ఉన్నది. అవును, నీ ఆత్మ, నీ హృదయం, నీ శరీరము సురక్షితముగా ఉండే అనుభవము ప్రభు ఈ ఉదయకాలం నీకు అనుగ్రహించాలని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు నీవు గురి కలిగి, అవును, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, ఆయన కుడి చేతిలో మరి నిత్య సుఖములు కలవు అని ప్రభు సెలవిస్తూ ఉండగా ఏ పరిస్థితులకు మనము భయపడక, కలవరపడక దేవుని యందు మన గురి నిలుపుదాం. స్వపరిపూర్ణమైన సంతోషాన్ని, పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు.
కీర్తనలు పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి ప్రభువా, అవును తండ్రి, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను అని నీ భక్తుడు తెలియచేసిన అనుభవంలో, అవునయ్యా, నీ సన్నిధిలో నిత్య సుఖములు కలవు, నీ కుడి చేతిలో అవును ప్రభువా నిత్య సుఖములు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం. అవును ప్రభువా, ఈ ఉదయకాలం సంపూర్ణ సంతోషం, నిత్య సుఖములు నీ సన్నిధిలో సదాకాలము నీ యందు మా గురి నిలిపి ఉంచినప్పుడు, అవును ప్రభువా, ఈ లోకములో మా గురి ఉంచక, ఈ లోక సంబంధమైన వాటి వైపు మా గురి ఉంచక, మా గురి నీవే, మా గమ్యం నీవే. అవును ప్రభువా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి ఆత్మ హర్షించే అనుభవం, వారి హృదయం సంతోషించే అనుభవం, వారి శరీరము సురక్షితముగా ఉండే అనుభవంలో నీ ప్రియ బిడ్డలను లేవనెత్తండి, ధైర్యపరచండి, నెమ్మది అనుగ్రహించండి, సమాధానమును అనుగ్రహించండి. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషముతో నీ బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.